జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం దేహం మరియు ఆత్మ, ఆత్మ శరీరం అనే ఫస్ట్ వీడియో చేశాను కదా, ఆ వీడియోకి ఇది ఒక సెకండ్ పార్ట్. ఈ వీడియో నేను అప్లోడ్ చేసిన అన్ని వీడియోల్లో కూడా హైయెస్ట్ వ్యూస్ వచ్చినాయి. లైక్ 7000 మంది చూశారు ఈ వీడియోని. అలాగే 120 మంది కూడా ఈ వీడియోకి లైక్స్ కొట్టారు. లైక్స్ కొట్టిన వాళ్ళందరికీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నారు 100 మంది దాకా, అందరికీ thanks. అలాగే మీరు నా నెక్స్ట్ వీడియోస్ కూడా ఇలానే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తారని ఆశిస్తూ వీడియో మొదలు పెడదాం. ముందు మనం దేహం గురించి కానీ ఆత్మ గురించి కానీ భగవద్గీత, అలాగే మిగతా ఉపనిషత్తులు, అలాగే పురాణాల్లో ఏం జరుగుతుందో ఏం చెప్పారో మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ముందు మనం భగవద్గీత గురించి చూస్తే, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహతి నరోపరాని తదా శరీరాన్ని విహాయ జీర్ణ న్యన్యాని సంయాంతి నవాని దేహి. దాని అర్థం, మనం పాత బట్టలను విసిరేసి కొత్త బట్టలు ధరించినట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని చనిపోయిన తర్వాత వదిలిపెట్టి కొత్త శరీరాన్ని తిరిగి జన్మించి స్వీకరిస్తుంది అని అర్థం. అలాగే కఠోపనిషత్ అనే ఉపనిషత్తులు ఏం చెప్పారంటే, నా జయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా నా వా నా భూయ అజో నిత్య శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమాన్ శరీరే అనే శ్లోకం ద్వారా దీని యొక్క అర్థం ఏంటంటే, ఆత్మ అనేది పుట్టదు, అలాగే చనిపోదు. ఇది శాశ్వతమైనది, నిత్యమైనది. శరీరం నశించిన ఆత్మ అనేది నశించదు. ఇది భగవద్గీతలో కూడా వేరొక శ్లోకం ద్వారా చెప్పారు. ఇక మనం ఋగ్వేదంలో ఒక మాట ఉన్నదే, ఆత్మ పరబ్రహ్మ స్వరూపం, ఇది అవినాశిని. అంటే ఆత్మ అనేది పరబ్రహ్మ స్వరూపం, దానిని నాశనం చేయలేమని చెప్పారు. అలాగే యజుర్వేదంలో శరీరం మృతి పొందుతుంది, కానీ ఆత్మ అనేది చైతన్య స్వరూపమైన భగవంతునిది, అది మృతి పొందదని చెప్పారు. అలాగే సామవేదంలో ఆత్మ శుద్ధిమైనది, అలాగే దివ్యమైనది, దానికి అంతం అనేది ఉండదు అని చెప్పేది. అలాగే అథర్వణ వేదంలో శరీరం మృతితో జీవితం ముగియదు, ఆత్మ ఎప్పుడు వేరొక శరీరాన్ని వెతుక్కుంటూ జీవనాన్ని అందిస్తూ ఎప్పుడు కొనసాగుతూ ఉంటుంది. సనాతన ధర్మం అనగా శాశ్వత ధర్మం అని అర్థం. ఇది ఎప్పటికీ మారదు, ఎప్పటికీ నిలిచి ఉండే జీవన విధానం. మన పురాతన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా సనాతన ధర్మం అనేది భగవంతుడు మొదలైనప్పుడు సృష్టించినది, భగవంతుడు ఉన్నంతకాలం ఇది ఉంటుంది, అంటే ఇది జీవితాంతం ఉంటుందని అర్థం. మనం పురాణాల్లో ఆత్మ గురించి ఏం చెప్పారు అని చూద్దాం. మొదటగా మనం గరుడ పురాణం అనేది ఆత్మ గురించి ఎక్కువగా చెప్తారు కాబట్టి దాంట్లో నుంచి మొదలు పెడదాం. గరుడ పురాణంలో మరణానంతరం ఆత్మ పాపపుణ్యాల ఆధారంగా తన గమ్యాన్ని నిర్ణయించుకొని కొనసాగుతుందని చెప్పారు. భాగవత పురాణంలో ఆత్మ మోక్షాన్ని పొందాలంటే భగవంతుని యొక్క చింతనను చేయాలి, అంటే భగవంతుని గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉండాలి అని చెప్పారు. ముండకోపనిషత్తులో బ్రహ్మజ్ఞానం పొందినవాడే నిజమైన విముక్తిని పొందుతాడు అని చెప్పారు. బృహదారణ్యక ఉపనిషత్తులో ఆత్మను తెలుసుకున్నవాడు భయముని విడనాడుతాడు అని అర్థం. ఆధునిక కాలంలో ఆత్మతత్వం గురించి మనం మాట్లాడుకుంటే ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం అనుసరించిన మహానుభావులు ఆత్మతత్వాన్ని ఇలా వివరించారు. శంకరాచార్యులు ఆత్మ గురించి చెప్పింది ఏంటంటే, ఆత్మను తెలుసుకున్నవాడు నిజమైన మోక్షాన్ని తెలుసుకోగలుగుతాడు. వివేకానంద వారు ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. మనం మన ఆత్మను తెలుసుకోవడం అనేది నిజమైన జీవితాన్ని తెలుసుకోవడం అని చెప్పారు. రమణ మహర్షి గారు ఆత్మజ్ఞానం పొందినవాడు కేవలం తనకే కాదుగా సమస్త జగత్తును శాంతిని అందించగలడని చెప్పారు. అలాగే మంత్రాలలో వివిధ శ్లోకం ఒకటి చెప్పుకుందాం. ఓం అసతోమా సద్గమయో తమసోమా జ్యోతిర్గమయో మృత్యోన్మా అమృతంగమయ. ఇది చాలా చోట్ల మనం వింటూనే ఉంటాం. అసత్యం నుంచి సత్యాన్ని నడిపించడం, అజ్ఞానం నుంచి జ్ఞానానికి తీసుకువెళ్ళడం, మరణం నుంచి అమృత తత్వానికి తీసుకువెళ్ళడం అనేది ఈ యొక్క శ్లోకానికి అర్థం. వివిధ దృశ్యాలలో మోక్షం, పునర్జన్మ, మరణాంతరంపై మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. పునరపి జననం పునరపి మననం పునరపి జనన జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పాపి మురారే అని శంకరాచార్యుల వారు అలాగే అంతకు ముందున్న పురాణాలు కూడా చెప్పారు. దీని అర్థం ఏంటంటే పునర్జన్మ, మరణం అనేది తిరిగి తిరిగి బతికే దాన్నే మనిషి, దాన్నే పునర్జన్మ అంటారు. ఈ సంసారంలో చిక్కుపోయిన మనుషులకి ముక్తిని ఇవ్వు, ఈ పునర్జన్మను ఆపివేయని ఆ శ్రీకృష్ణుడని కోరుకుంటూ ఓ మురారి అని ఈ యొక్క శ్లోకాన్ని చెప్పారు. సనాతన ధర్మంలో ఈ విషయాన్ని చెప్పారు. సద్గురు ఆత్మ ధ్యానం చేయడం ద్వారా మన అసలు స్వరూపాన్ని, చైతన్య స్వరూపాన్ని ధ్యానంలో మనం చూడవచ్చని చెప్పారు. శ్రీ శ్రీ రవిశంకర్ గారు ఆత్మ గురించి అర్థం చేసుకున్నవాడు ఎల్లప్పుడూ ఎప్పుడూ తన శరీరాన్ని గూర్చి భయపడడు. ఇస్కాన్లో కృష్ణ భక్తి ద్వారా మోక్షాన్ని పొందవచ్చు, మోక్షం ఇచ్చేవాడు ఆ కృష్ణుడు ఒక్కడే అని కూడా చెప్పారు. మన జీవితంలో నిజమైన విషయం ఏమిటి అంటే శరీరం మీద మోహాన్ని వదలడం, ఆత్మస్వరూపాన్ని గ్రహించడం. ఇది ధ్యానం మరియు సాధన ద్వారానే మన శరీరంలో ఉన్న పరమాత్మ స్వరూపమైన ఆత్మని ఎలా దర్శించాలనేది మనం సాధన ధ్యానం ద్వారా తెలుసుకోవచ్చు. ఇక మనం ఇంకొంత విస్తృతంగా పోతే కఠోపనిషత్తులో ఇంకొక శ్లోకం చెప్పారు. నా జయతే మిరేతే వ కదాచిన్నాయం భూత్వా భవితవనుభూయ అజో నిత్య శాశ్వతో యం పురాణో న హన్యతే హన్యమాన్. ఇందాక చెప్పిన కఠోపనిషత్తుల యొక్క శ్లోకం ఇది. అర్థాన్ని మీకు చెప్పానని అనుకుంటూ మనం ముందుకు వెళ్దాం. ఇంకా ఈరోజు మనం ఈ వీడియోకి ఇంతే కంప్లీట్ చేసుకొని రేపు నేను శంకరాచార్యుల వారి గురించి, అలాగే స్వామి వివేకానంద వారి గురించి, లేదా శ్రీ శ్రీ రవిశంకర్ వారి గురించి, ఈ ముగ్గురులో ఎవరో ఒకరి గురించి నాకు తెలిసినంత వరకు మనకి ఇంటర్నెట్లో కానీ బుక్స్లో కానీ తెలిసిన విషయాలు మనం ఒక సిరీస్ రూపంలో తెలుసుకుందాం. మీరు ఈ వీడియో చూసి కామెంట్ సెక్షన్లో శంకరాచార్యులు గారు కానీ, స్వామి వివేకానంద గారు కానీ, రవిశంకర్ గారు కానీ, ఈ ముగ్గురులో ఎవరి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో జస్ట్ కామెంట్ సెక్షన్లో వారి పేరు కామెంట్ చేయండి. నేను వారి ముగ్గురులో ఎక్కువ ఎవరి పేరుకైతే కామెంట్ వచ్చిందో వాళ్ళ యొక్క జీవిత చరిత్ర అలాగే జీవిత గమనం గురించి నేను పూర్తిగా తెలుసుకొని మీకు కూడా తెలియజెప్తాను. ఈరోజుకి ఇంతే. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు ఇంతవరకు నచ్చినట్లయితే కామెంట్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చింది లేదా నచ్చని టాపిక్ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా జై శ్రీరామ్ అందరికీ.